శ్రీ లక్ష్మీ గణపతయే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం ప్రేక్షకులకి నమస్కారం. 17/8/2025 నుండి 23/8/2025 వరకు, అనగా శ్రావణ బహుళ నవమి ఆదివారం నుండి శ్రావణ బహుళ అమావాస్య శనివారం వరకు మేషాది ద్వాదశ రాశులు వారి యొక్క ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ, అంటే మేషం నుండి మీనరాశి వరకు కూడా ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, వ్యవసాయ, రాజకీయ, వైవాహిక, కోర్టు వ్యవహారాల పట్ల అన్ని విధాలా కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క రాశి వారికి శుభాశుభ మిశ్రమలు కలుగుతాయి, మంచి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రతి పనిలో కూడా మీరు ఆచి తూచి అడుగు వేసి ముందుకు వెళ్ళడం చాలా విశేషమైన ఉంటుంది. అకారణంగా మాటలు పడే అవకాశం ఒకటి ఉన్నది మీకు. దాంతో రావలసిన బాకీలు రాకుండా ఆదాయానికి అంతరాయం కలగడం, లోలోపల అధైర్యం ఏర్పడడం, రక్త సంబంధం వర్గాలతో కలతలు అంటే గొడవలు, అశాంతి ఇలాంటివి జరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యరీత్యా మనసును హెచ్చరిక లేకుండుటగా గుప్త శత్రు బాధలు ఇవన్నీ ఏర్పడే అవకాశం ఉన్నాయి. స్వవిషయంలో కన్నా పైవారి పనుల యందు శ్రద్ధ ఎక్కువ పెట్టే అవకాశం కనబడుతుంది. అలా కాకుండా మీ సొంత విషయాల్లోనే పని చూపించండి, అంతే తప్ప బయట వాళ్ళు ఎక్కువ పని చేయడం, మీ ఇంట్లో వాళ్ళు ఏ పని చెప్పినా తప్పించుకోవడం ఇలాంటివి మాత్రం పొరపాట్లు చేయకండి. దానివల్ల మీరు ఇబ్బంది పడతారు. అలాగే పుణ్యక్షేత్ర సందర్శనం చేసేవారికి కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. క్షేత్రాలకి వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడుతూ వెళ్ళి మీరు ఆరోగ్యం బాగోలేక పాడు చేసుకుంటూ వెళ్ళి పుణ్యక్షేత్ర సందర్శనాలు వద్దు. ఆరోగ్యం పూర్తి స్థాయిలో బాగుండి వెళితే మీకు అంతా శుభం జరుగుతుంది. అలాగే ధన ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మీరు ఈ వారంలో అప్పులు తీర్చలేక అప్పులు వాళ్ళు ఇంటి ముందుకు వచ్చి గొడవ చేయడం వల్ల మీరు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. దానివల్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వారం మీ ఇంట్లోని కొద్దిగా చోర భయం కనబడుతోంది. అది ఎవరైనా కావచ్చు, ఫలానా అని కాకుండా చోర భయం కనబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. శారీరక సుఖాలు ఏవైతే ఉంటాయో వీటి వల్ల మాత్రం కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అది ఎవరికైనా సరే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దీని వలన మీరు అనవసరమైన రోగాలు తెచ్చుకోవడం, అనవసరమైన సత్సంబంధాల వల్ల గొడవలు పడడం, దీనివల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కోర్టు, కుటుంబ చిక్కులు, అనారోగ్యం, ఇతరులచే తగాదాల పడడం, ఔషధ సేవలు చేయుట, ఇవన్నీ వల్ల చాలా ఇబ్బందికరంగానే ఉందని చెప్పవచ్చు ఈ రాశి వారికి. సంతానం దానివల్ల కూడా మీరు కొద్దిగా చెడు ఎదురు చూస్తారు. అంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఈ వారం. గత 4-5 నెలలు, 5వ నెల పడిందండి, 6వ నెల వచ్చింది అన్న వాళ్ళకి కానీ, లేకపోతే 4 నుండి 5వ నెల పడింది అన్నవారికి కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ వారం. దాంతోపాటు అసలు సంతానం లేని వారికి కొద్దిగా ఈ వారం శుభ ఫలితం వినకపోవచ్చు, పై వారం ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వారంలోని ఉద్యోగస్తులకి అన్ని విషయాల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఉంటుంది, కానీ కలిసి రాదు. ఎందుకంటారా, మీకంతా కూడా నిరాశే చెందుతుంది. వీళ్ళకి ఉద్యోగస్తులకి మాత్రం ఈ రాశి వారికి ఈ వారం అంతా కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అధికారులతో ఇబ్బందులు, ఉన్నవారికి దాంట్లో మానేయడం, వాళ్ళ వల్ల వాళ్ళ మాటలు పడలేక మీరు మానేయాలన్న ఆలోచన రావడం, కొత్త ఉద్యోగస్తులకు దాంట్లో వెళ్ళలేకపోవడం, పాత ఉద్యోగస్తులు ఉండాలా వెళ్ళిపోవాలన్న ఆలోచన పడటం, ఇలాంటివన్నీ కూడా ఈ వారం అంతా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉందని చెప్పవచ్చు. ఎంత పని చేసినా, ఎంత కృషి చేసినా మీ అధికారులతో మీరు మెప్పులు పొందించుకోలేరు. ఎందుకంటే మీరు పాపం కష్టపడతారు, ఎంతో శ్రమ పడుతున్నారు, అయినా సరే మీకు ఇబ్బందికరంగానే ఉందని చెప్పవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే అవమానాలు ఎదురవుతాయి మీకు. ఈ విషయంలో కూడా కొద్దిగా ఆచితూచి అడుగు వేయండి. ఈ వారం కొద్దిగా కొత్త ఉద్యోగస్తులకు మాత్రం ప్రయత్నం చేయకండి. పాత వాళ్ళు మాత్రం ఒకవేళ మిమ్మల్ని తీసే అవస్థ వస్తే గనక ఆ విషయంలో మాత్రం కొద్దిగా బతిమాలుకోవడమో బామాలుకోవడం ఏదో చేసుకుని ఈ వారం కొద్దిగా గడిపితే చాలు, తర్వాత మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులకు మాత్రం కొద్దిగా పర్వాలేదు, కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం చిన్న చిన్న చికాకులు ఉంటాయి. అధికారులతోని, పై వాళ్ళతో, కింద వాళ్ళతో, అందరితో కూడా చిన్న చిన్న చికాకులు ఉన్నాయి. పోలీసు, లాయర్లు ఇలాంటి వాళ్ళకి మాత్రమే బాగుంది చక్కగా ఉద్యోగం విషయంలోని, వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు. వాళ్ళు ఏ విషయాన్నకైనా సరే ఆచితూచి అడుగు వేస్తారు కాబట్టి వాళ్ళకి ఈ రంగం అంతా కూడా చక్కగా బాగుందని చెప్పవచ్చు. లాయర్లకి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది వాళ్ళు శుభ్రంగా. ఈ కోర్టులోని ఈ యొక్క వాదన చేసినప్పుడు మీరు గెలుస్తారు ఈ వారం ఖచ్చితంగాను. ఈ వాదనలో మీరు గెలిచే అవకాశం ఉంది కాబట్టి అది ఏదైనా కావచ్చు, చెడైనా మంచైనా మీరే గెలుస్తారు ఖచ్చితంగా. కాబట్టి అలాంటి వాళ్ళకి మంచి శుభ ఫలితం ఉంటుంది. దాని తర్వాత అలాగే కొంతమందికి ఈ యొక్క వారం అంతా ఈ రాశి వారికి రాజకీయ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు ఆశించినంతగా పదవి ఎంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. మీరు ఓడిపోవచ్చు ఏ చిన్న చిన్న ఎలక్షన్ల వల్ల. దాంతోపాటు మీ కింద వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు, మీ పై అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. కాబట్టి రాజకీయ పరంగా రాజకీయ నాయకులకి ఎమ్మెల్యేలైనా మినిస్టర్లైనా లేకపోతే పలానా ఇంకెవరైనా సరే మీ అందరూ కూడా జాగ్రత్తగా ఉంటే మీకే మంచిది, మేలు జరుగుతుంది. తర్వాత చదువుల పట్ల పిల్లలకి అంత యోగ్యదాయకం లేదని చెప్పవచ్చు. మందబుద్ధి, సరిగ్గా చదవలేకపోవడం, దాంట్లో వాళ్ళు స్థిరత్వం లేకపోవడం చాలా ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. అలాగే ఈ యొక్క కళాకారులకి శని బలం చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. అంటే ఆమె శని బలం అన్నారు కదండి, మరి ఇబ్బంది పెడుతుంది అంటున్నారు ఏంటా అని. అయితే ఆ యొక్క శని బలహీనుడవుతున్నాడు, బలంగా లేకుండా బలహీనుడవుతున్నాడు. కాబట్టి అతని వల్ల కూడా కొద్దిగా ఇబ్బంది జరిగే అవకాశం ఉన్నది. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ కళాకారులకి ఆరోగ్యపరంగా బాగులేకపోవడం, దాంట్లో వెళ్ళలేకపోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గురు శని ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాల్లో మీకు లాభదాయకంగా ఉండకపోవచ్చు, లాభాలు రాకపోవచ్చు, మీరు ఇబ్బంది పడతారు. ఉన్న వ్యాపారమే తీసే అవస్థకి పడుతుంది, దగ్గర పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. హోల్సేల్ వ్యాపారులకి రాణించలేకపోతారు. జాయింట్ వ్యాపారస్తులకి విడిపోయే అవకాశం ఉన్నది. మనస్పర్ధలు పెరుగుతాయి. గృహ నిర్మాణ సమయంలో మాత్రం కొద్దిగా పై వాళ్ళతో కానీ, చుట్టాలతో కానీ, స్నేహితులతో కానీ, కొంచెం మేస్త్రులతో, ఆ కట్టే వాళ్ళతో చిన్న చిన్న గొడవలు అవకాశం వచ్చి ఇల్లు మధ్యలోనే ఆగిపోయే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. మెడికల్ సంబంధించింది బిఐడి, లాసెట్, ఈసెట్ ఇవన్నీ కూడా ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ సంబంధించి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. వ్యవసాయదారులకి కొంత మేరకు పర్వాలేదు. మొదటి వారం కన్నా రెండో వారం చాలా లాభదాయకంగా ఉందని చెప్పవచ్చు. నష్టాలు మాత్రం తప్పవు, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. చేపలు, రొయ్యలు, చెరువులు చేయువారికి కొంత అనుకూలిస్తుంది, పర్వాలేదు, వాళ్ళకి లాభిస్తుంది కూడాను. అలాగే ఈ యొక్క వారం అనేది స్త్రీమూర్తులకి అంత యోగదాయకంగా ఉండకపోవచ్చు. కొద్ది చిన్న చిన్న తగాదాలు, ఇబ్బందులు మీరు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, చిన్న చిన్న గొడవలు పడడం, ఎడమొహం పెడమొహం పెట్టుకోవడం, ఇది జరిగే అవకాశం ఉన్నది. అధికారుల వల్ల స్త్రీమూర్తులకి ఇబ్బంది జరగచ్చు. ఉద్యోగం చేసే స్త్రీమూర్తులకి ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉన్నది. అన్ని రంగాల వారికి కూడా ఇబ్బందిగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 1, కలిసొచ్చే రంగు ఎరుపు. ఈ రాశివారు శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీనారాయణ్ణి ఆరాధించడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారని చెప్పవచ్చు.